నేను పోతున్నారా, ఆమె ఒకటే ఫోన్ చేస్తుంది.
ఫోటోలు కూడా ఇట్లా.
ఈరోజు మరి శేరిలింగంపల్లిలో విజయనగర్ కాలనీలో బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు శేరిలింగంపల్లి సిపిఐ కార్యదర్శి మన రామకృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. ఒకసారి అంబేద్కర్ కోసము ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి సార్, మరి ఏంది ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం ఒక రెండు విషయాలు మాట్లాడండి.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధిల్లాలి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలు కొనసాగించాలి అని నేను ఎలుగెత్తి చాటాలని చెప్పి ఉద్దేశంతో ముఖ్యంగా ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి అరవై ఎనిమిదవ వర్ధంతి. ఈ వర్ధంతిని పురస్కరించుకొని మనం ఇజ్జత్ నగర్లో ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి సెలబ్రేషన్ జరుపుకుంటా ఉన్నాం. అయితే ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి యా ఎనభై శాతం ఉన్నటువంటి నా దళిత బిడ్డలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఈరోజు అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వాస్తవంగా ఈరోజు మనం రెండు విషయాలు చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం వల్ల ఈరోజు ఎమ్మెల్యేలు అవుతా ఉన్నారు, ఎంపీలు అవుతా ఉన్నారు, మినిస్టర్లు అవుతా ఉన్నారు, కేంద్ర మినిస్టర్లు అవుతా ఉన్నారు, ప్రధానులు అవుతా ఉన్నారు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోని ఫలాలను, హక్కులను పేదవారికి అందించడంలో ఈ పాలకులు ఫెయిల్యూర్ అయ్యారని చెప్పి మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నిజంగా ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భం. డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంలో నిజంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసి అందించినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను పేదవారికి ఇస్తే ఈరోజు గరీబోడు అనేవాడు లేకుండా పోతాడు, దళితుడు ధనవంతుడు అవుతాడు, కానీ నిరుపేదలు అనేవాళ్ళు లేకుండా పోతారు. కానీ ఈరోజు పాలకులు మాత్రం వాటిని విస్మరిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు నిజంగా మనం ఆలోచిస్తే ఇప్పటి వరకు మనం నిజంగా ఆలోచిస్తే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఒకప్పుడు భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచిన వారంతా ఇప్పుడు దానిని నెత్తిన పెట్టుకొని పెట్టుకోవడం ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. నిజంగా నిన్న మొన్నటి వరకు బీజేపీ ప్రభుత్వం ఎలక్షన్ల కన్నా ముందు ఏం చెప్పింది? మేము ఈసారి అత్యధిక మెజారిటీతో వస్తే నాలుగు వందల సీట్లు ఇట్లా మేము కేంద్రంలో గెలిస్తే ఈసారి రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పడం జరిగింది. కానీ అదే రాజ్యాంగాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి దళితులందరూ ఏకమై ఈరోజు ఆయనకు రెండు వందల సీట్లు వచ్చే విధంగా చూడడం జరిగింది. అప్పుడు ఆయన ఏం చేస్తా ఉన్నాడు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని నెత్తిన పెట్టుకొని మళ్ళీ దళితులకు అందరికీ హీరోలాగా కనిపించడం కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నిజంగా ఇంకొక విషయం బాధాకరం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ఆయన సొంత పిల్లలను, ఆయన కుటుంబాన్ని ఆయన కుటుంబాన్ని త్యాగం చేసి ఈ జాతికి నేను నిజంగా నేను చదవపోతే నా జాతి వెనకబడిపోతుంది, ఒకవేళ నా పిల్లల గురించి నేను ఆలోచించి నేను ఇట్లా తిరిగి నేను చదవకుండా బయటికి ఇంటికి వస్తే నా పిల్లలు ఒకరే నాకు బతుకుతారు, కానీ నేను చదవడం వల్ల భారతదేశంలో ఉన్నటువంటి దళితులందరూ బాగుపడతారనే ఉద్దేశంతో ఆయన చదివి ఈరోజు అహోరాత్రులు కష్టపడి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు రాజ్యాంగాన్ని అందిస్తే, విదేశాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు అమెరికా, ఆస్ట్రేలియా, ఐరోపా ఇటువంటి పెద్ద పెద్ద దేశాల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావి అని చెప్పి వాళ్ళు అక్కడ విగ్రహాలు పెడతా ఉంటే, ఇక్కడ మన పాలకులు మన పాలకులు పాఠ్య పుస్తకాల్లో ఇప్పటి వరకు మన అంబేద్కర్ గారి చరిత్రను చేర్చినటువంటి సందర్భం ఉంది. కాబట్టి దళితులారా ఆలోచించండి, వెనుకబడినటువంటి ఫ్రెండ్స్ అందరు కూడా ఆలోచించండి, యువత మేలుకోండి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి తెలవడం కొరకు ఇప్పటికే మనకి చాలా రోజులయ్యింది. ఇప్పుడన్నా మేలుకొని మన బాబాసాహెబ్ అంబేద్కర్ని మనం ముగిస్తాను ఫ్రెండ్స్. ఏందో తెలుసా, నిజంగా ఈరోజు ఎస్సీ ఎస్టీల మధ్యలో గొడవలు పెట్టి ఎస్సీలలోని మాలమాదిగల మధ్యలో గొడవ సృష్టించి ఆ గొడవల వల్ల వీళ్ళిద్దరూ మాలలు వేరు కావాలి, మాదిగలు వేరు కావాలి, వీళ్ళకి సంబంధించినటువంటి రిజర్వేషన్ను ఎత్తివేసే కుట్రలో భాగంగా ఈరోజు క్రిమిలేయర్ అనేది తీసుకురావడం జరిగింది తెరపై. నిజంగా క్రిమిలేయర్ తీసుకొస్తే ఈరోజు మాదిగల సోదరులకు కానీ నా మాల సోదరులకు కానీ ఉన్నటువంటి రిజర్వేషన్లు మొత్తం ఊడ్చుకపోతాయని చెప్పి మనం గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం ఐక్యత చాటుకుందాం, మనం ఐక్యత చాటుకుందాం. భారతదేశంలో మనమే ప్రధాని కావాలి, భారతదేశంలో మనకు రాజ్యాధికారం రావాలి, రాజక రాజ అధికారం వైపు మనం మన అడుగులు ముందుకు ఉండాలని చెప్పి నేను తెలియజేస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అందించినటువంటి రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్క భారతీయ పౌరుని మీద ఉందని చెప్పి తెలియజేస్తూ ఈరోజు అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నేను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఎంతో ఘన నివాళులు అర్పించుకున్నాను. అందులో భాగంగానే మేము జేబీఎం న్యూస్ను నడిపిస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి ఫ్రెండ్స్, జేబీఎం న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై భీమ్, జై జై భీమ్.